Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగస్తంభన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు రాగానే ముఖ్యంగా ఈ వయాగ్రాలు, సువగ్రాలు లాంటివి వాడుతూ ఉంటారు. వయాగ్రాలు, సువగ్రాలు 50 mg, 100 mg, 200 mg వరకు కూడా ఉంటుంది. ఇవి వాడడం వల్ల ఏమవుతుంది, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఎలా గుర్తించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా అంగస్తంభన సమస్యలు ఈ చాలా మందిని కూడా వేధిస్తున్నటువంటి సమస్య. ఏదో ఒక వయసులో ఖచ్చితంగా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా చిన్న వయసులో కూడా, అంటే టీనేజ్లలో 20, 25, 30 ఇయర్స్లో వాళ్ళు కూడా ఈ వయాగ్రాలను, సువగ్రాలను అధికంగా వాడుతున్నారు. ఏదో ఒక రోజు సాటిస్ఫాక్షన్ కోసం దాన్ని ప్రజెంట్గా వాడినా దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఫ్యూచర్లో చాలా అధికంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆవు ఉంది, దాని పొదుగు ఉంది. పాలు పిండిన కాడికి పిండితేనే ఆవు రెగ్యులర్గా పాలిస్తుంది. పొదుగు ఉంది కదా అని ఎక్కువగా పాలు పిండామనుకోండి, పొదుగు కూడా దెబ్బతింటుంది. అదేవిధంగా హార్మోన్స్ను రిలీజ్ చేసేటువంటి గ్రంథులను కూడా మన కోరికల ప్రకారం, మన స్టామినా ప్రకారం, మన బాడీ యొక్క తత్వాన్ని బట్టి హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. వాటిని అధికంగా ప్రేరేపించడం వల్ల, అక్కడ ఉన్నటువంటి గ్రంథులను అధిక ఒత్తిడికి గురి చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి గ్రంథులు కూడా దెబ్బతింటాయి. ఓకేనా? అధికంగా ఒత్తిడికి గురి అయినటువంటి ఆ గ్రంథులు అనేటి తర్వాత హార్మోన్స్ ని ఎక్కువగా డెవలప్ చేయలేవు. దానివల్ల ఈ అలవాటు పడిన వాళ్ళు ఏం చేస్తారంటే, దానివల్ల ఈ మెడిసిన్ మానివేయగానే, అంటే ఈ వయాగ్రాలు మానివేయగానే అంగస్తంభనలు జరగవు. ఇంకా దానివల్ల ఇంకా డోస్ పెంచుతారు. 50 వాడేటోళ్ళు 100 mg వేస్తారు, అది ఇంకా ప్రెషర్ పెంచుతుంది. 100 సరిపోని వాళ్ళు 200, అది ఇంకా తర్వాత ఏమవుతుంది, అది వేసినా కూడా హార్మోన్స్ అంటే రిలీజ్ కావు. దీనివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్, ముఖ్యంగా తలనొప్పి, మెడనరాలు గుంజడము, హార్ట్ బీట్ పెరగడము. ఈ వయాగ్రాలు వాడే సందర్భాలు కలిసినప్పుడు కూడా హార్ట్ బీట్ అనేది ఎక్కువ అవుతుంది. దీనివల్ల స్ట్రోక్ వచ్చి, అంటే ఈ స్టంట్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి స్ట్రోక్స్ వచ్చి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి వీటిని అధికంగా వాడడం వల్ల. ముఖ్యంగా ఇది మతిమరుపుకు కూడా దారితీస్తుంది. ఈ హార్మోన్స్ అనేవి అధికంగా, అంటే ఈ టాబ్లెట్స్ ఎక్కువగా వాడిన వాళ్ళలో హెయిర్ ఫాల్ కూడా అధికంగా అవుతూ ఉంటుంది. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వయాగ్రాలు అనేటివి చాలా డేంజర్ అనే చెప్పుకోవాలి. ఓకేనా? సో ఈ వయాగ్రాలు అనేటివి అధికంగా వాడడం వల్ల చాలా మంది అనేక రకాల సమస్యల్ని కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ వయాగ్రాలు వాడకుండా ఆల్టర్నేటివ్గా ఎలాంటి వాటిని మనం ఉపయోగించుకొని ఈ లైంగిక సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. సో అందులో ముఖ్యమైనది ఆయుర్వేదంలో ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ మనకి ఇప్పుడు అందుబాటులోకి రావడం జరిగింది. ఆయుర్వేదం అనేది ఎలాంటిది అంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా రెగ్యులర్గా మనం తీసుకునే ఆహారం లాంటి పదార్థాలతోటే తయారు చేసింది. ఇవి శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడం, కొన్ని కొన్ని పదార్థాలు నేరుగా హార్మోన్స్ డెవలప్మెంట్కి ఉపయోగపడటం జరుగుతుంది. అందులో ముఖ్యంగా శిలాజిత్ కానివ్వండి, అశ్వగంధ కానివ్వండి, నరాల బలాన్ని పెంచడానికి వీటిని అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. సమస్య రాగానే చాలా మంది అశ్వగంధ వాడుతూ ఉంటారు. అశ్వగంధ కేవలం వాడినంత మాత్రాన ఆ సమస్యలు క్యూర్ కావు. అశ్వగంధను వాడినప్పుడు దానికి తగ్గట్టుగా దానికి సహకరించేటువంటి ఫుడ్ ఐటమ్స్ని మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి.
ఇష్టం ఉన్నట్టుగా ఫుడ్ తీసుకోవడం, డ్రింక్ చేయడం, ఆల్కహాల్ తీసుకోవడం, సిగరెట్లు తాగడం అన్ని చేస్తారు. తెల్లారు లేవగానే అశ్వగంధ పాలు వేసుకొని తాగుతారు, దానివల్ల ఫలితం అనేది కనబడదు. శిలాజిత్తు కూడా వాడతారు చాలా మంది, ఫలితం అనేది ఉండదు. బంగారు బస్వాలు, స్వర్ణ బస్వాలు, ముత్య బస్వాలు, వజ్ర బస్వాలు, ఇలాంటి బస్వాలను కూడా వాడుతూ ఉంటారు. కేవలము అవి వాడినంత మాత్రాన ఫలితాన్ని మనం పొందలేము. వాటికి తగ్గట్టుగా ఫుడ్ను కూడా మనం కంట్రోల్ చేసినప్పుడే. అందుకే ఆయుర్వేదం చేసేటప్పుడు ఖచ్చితంగా ఫుడ్ కంట్రోల్ కంపల్సరీ అని చెప్తూ ఉంటాము. ఓకేనా? ఇలా చేసినప్పుడే ఈ సమస్యల నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. ఆయుర్వేదంలో కూడా ఇన్స్టెంట్ గా ఎనర్జీ ఇచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. వాటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మా పేషెంట్స్ నేను చాలా మంది కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాను. అవి కాంబినేషన్ ఆఫ్ శిలాజిత్, అదేవిధంగా అశ్వగంధ, ఈ స్వర్ణ బస్వాల కాంబినేషన్ లో ఇవ్వడం జరుగుతుంది. అంటే మరీ మరీ వయాగ్రాలంతా ఫుల్ పవర్ ఇవ్వవు, అంత స్పాట్ గా అంత ఓవర్ గా ఇవ్వదు. బట్ మనకు వర్కౌట్ అయ్యే విధంగా కొంచెం ఎరెక్షన్స్ ని ఇంప్రూవ్ చేసి అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి. సో ఇది వాళ్ళ హార్మోన్స్ ని డెవలప్ చేసి హార్మోన్స్ ని ఎక్కువ రిలీజ్ చేయడానికి ఈ అంటే ఆయుర్వేదంలో కూడా కొన్ని మెడిసిన్స్ రావడం అనేది జరిగింది. వాటిని వాడుకొని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనం హ్యాపీగా ఉండవచ్చు. చాలా మంది కూడా మేము ఆ సజెషన్ చేస్తున్నాము, చాలా మంది కూడా మేము పంపిస్తున్నాము, చాలా మంది కూడా వాటిని వాడుకుంటూ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా ఉన్నారు కూడా. బట్ దయచేసి ఎట్టి సందర్భాల్లో మీరు వయాగ్రాలకు మాత్రం అలవాటు పడవద్దు. వయాగ్రాల వల్ల చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలా మంది యవ్వనంలోనే ముసలి వాళ్ళుగా తయారవుతున్నారు. ఈ విషయం చాలా సర్వేలలో కూడా చాలా మంది, మీరు మామూలుగా యూట్యూబ్ లో కూడా, సారీ మీరు ఆ గూగుల్లో కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ వయాగ్రాస్ అని కొట్టినా కూడా, లేదా టెడల్ఫిన్స్ సెడల్ఫిన్స్ అని కొట్టినా కూడా మీకు తెలిసిపోతుంది. ఓకేనా? కాబట్టి ఆయుర్వేదంతో కొంత టైం తీసుకున్నప్పటికీ, కొంత నిదానంగా మనకు వర్క్ అయినప్పటికీ మళ్ళీ తిరిగి మన సామర్థ్యాన్ని మనం పొందే అవకాశం కంపల్సరీగా ఉంది ఆయుర్వేదంతో. ఎలాంటి చాలా మంది అడుగుతారు, కిడ్నీలు ఖరాబ్ అవుతాయి అంటే కదా సార్ ఆయుర్వేదిక్ మందులు వాడతాయని. ఆయుర్వేదిక్ మందులు మంచి చేయకపోయినా చెడు ఎట్టి పరిస్థితులు చేయదు. కారణం ఏంటి, ఎందుకు ఆ టాక్ వచ్చింది అని అంటే డోసేజ్, అంటే ఇష్టం ఉన్న పరిమాణంలో దాన్ని తీసుకోవడం, దానికి వ్యతిరేకించేటువంటి ఆహార పదార్థాలని కంట్రోల్ చేయలేకపోవడం, ఇలాంటి వాటి వల్ల కిడ్నీస్ మీద వెయిట్ పడుతూ ఉంటుంది. ఓకేనా? ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక హాఫ్ స్పూన్ మనం పౌడర్ వేసుకోమన్నాం, వాడు రిజల్ట్ రాలేదు సార్, 10 రోజులు అయినా 20 రోజులు రాలేదని చెప్తాడు, ఒక స్పూన్ పెంచుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు, ఒక్కడు కూడా అతలే కానీ ఉదయం రాత్రి 2 పూటలు వేసుకొని తాగుతాడు, 2-2 స్పూన్లు వేసుకొని తాగుతాడు. ఎక్కువ తాగుతే తొందరగా పనిచేస్తే మంచిగా వస్తుంది రిజల్ట్ అని. దానివల్ల సమస్యలు వస్తాయి. దాని నిదానంగానే వాడాలి. ఏ మోతాదులో కావాలో అదే మోతాదులోనే రెగ్యులర్, టైం పెరిగినా మంచిదే, టైం ఎక్కువైనా మంచిదే, కానీ అదే మోతాదులో వాడాలి. ఇకపోతే ఫుడ్, ముఖ్యంగా నాన్ వెజ్ తినడం, డ్రింకింగ్ చేయడం, స్మోకింగ్ చేయడము, ఇష్టమైన ఆహార పదార్థాలు తినడము, ఈ ఆయుర్వేదిక్ మందులు వాడడము, అవి లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది, వాటికి సంబంధించినటువంటి ఆ వ్యతిరేకించినటువంటి పదార్థాలు వచ్చినప్పుడు లోపల కొంత రియాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అదే వారికి సపోర్ట్ ఇచ్చేటటువంటి పదార్థాలు మాత్రమే తీసుకోమని మీకు సజెస్ట్ చేస్తుంటాం. సో దానివల్లనే మీకు ఈ సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, చాలా మంది నాకు ఫోన్ చేసి వయాగ్రాల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ పొందుతున్నాము, ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా అని చాలా మంది అడుగుతుంటారు. కాబట్టి దాని గురించి చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇలాంటి ఆల్టర్నేట్ మెడిసిన్ కావాలి అని అనుకుంటే కనుక తప్పకుండా మాకు కాల్ చేయండి. దానికి సంబంధించినటువంటి పూర్తి సలహాలని, సూచనలు, ఆ మెడిసిన్స్ని ఎలా వాడాలి అనే విధానాన్ని కూడా అన్ని మేము అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.